నమస్కారం సార్.
నమస్కారం.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను ఇక్కడ ఆస్థాన నాదస్వర విద్వాన్.
అవునా sir?
1987లో ప్రతిష్ఠ అయింది.
Okay sir.
ఇక్కడ దీని అంతా మెయింటెనెన్స్ బసవయ్య గారు, మోహన్ రావు గారు, జగన్మోహన్ సారు, అంత చాలామంది. ఇట్లా గుడి హైదరాబాద్లో ఇదే ఫస్ట్.
Okay sir.
ఒక జరపడం కానీ ఎక్కడ ఏది పొరపాటు లేకుండా పూజల కార్యక్రమం 1987లో ప్రతిష్ఠ అయింది.
1987,
87 ఏప్రిల్ 4వ తారీఖు మా మేనమామ గారు వాయించారు. తర్వాత 88లో మా బావగారు వాయించారు ఆయన.
38 years sir.
తర్వాత నేను 88 నుంచి నేను కంటిన్యూగా ఇక్కడే వాయిస్తాను. నాకు జీతం గీతం బాగా ఇస్తారు బాబా. నాకు ముగ్గురు పిల్లలు, మంచి పేరు ఇక్కడ అందరి. జూనియర్ ఎన్టీఆర్ కానీ, బండి గారు కానీ, నేను సినిమా యాక్టర్లు చాలామంది వాయించారు దాసనారాయణ గారి ఇంట్లో.
ఓకే సార్, ఇక్కడ మెయిన్గా పూజా కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి సార్? మీరు ఎన్ని సంవత్సరాలు ఇక్కడ సేవ చేస్తారు కదా సార్, మీకు ఏ విధంగా అనిపిస్తుంది సార్?
పూజలు అయితే ఏ ఇబ్బంది లేదు సార్. టయానికి టికెట్లు రాసుకుంటారు. ఆ టయాం ప్రకారంగా బండి వాహన పూజలు కానీ పెద్ద చిన్న లేదు ఇక్కడ, అందరూ ఒకటే ఉంటారు. మా పూజారి గారు నేను ఆస్థాన విద్వాంసులు ఇక్కడ, శర్మ గారు నేను. నా పేరు పాములేటి నరసింహ.
ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
చాలా బాగుంది సార్. ఈయన అనకని రోజు ఉండదు. ఈయనను నేను సాయిరామ్ అని రాయంది నాదస్వరం కాడ కూడా నేను అమౌంట్లు కూడా రాయను. సాయిరామ్ అని రాసిన తర్వాతనే నేను ఉండేది మాత్రం అమ్మవారి గుళ్ళో. నా నాదస్వరం బృందం పేరు హనుమాన్ నాదస్వరం. కానీ ఈయన లేనిది నేను ఏ కార్యక్రమం మొదలుపెట్టాను 88 నుంచి. ముగ్గురు అబ్బాయి మా పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి.
సార్, ఇన్ని సంవత్సరాలుగా బాబాను నమ్ముతున్నారు కదా, మీకు బాబాకున్న అనుబంధం ఏంటో చెప్పగలరా?
లేదు సార్, నాకు చాలా మాటలు నైట్ పూట కూడా బాబా గారు ఒక్కొక్కసారి ఆయన లేపినట్టు కూడా వచ్చాడు. నాకు మర్చిపోయి పండుకుంటా కదా, నేను 5 o'clock ఇక్కడ ఉండాల. ఆయన వచ్చి నన్ను ఏంటి ఇంకా మీరు లేలేదు అన్నట్టుగా కూడా నాకు కనిపించారు బాబా. మేము ప్రతి వారం వస్తాం సార్. నేను ఉదయం అభిషేకం వస్తాను.
మీ ఇంట్లో అందరు నమ్ముతుంటారు కదా సార్,
అందరూ, నా భార్య నేను ఎక్కువ, పిల్లల విషయం కొద్దిగా ఎక్కువ వాళ్ళకి పాటింపు లేదు. మేమిద్దరం అయితే కంపల్సరీ.
మీకు ఎప్పుడైనా బాబా వల్ల ఇబ్బంది కలిగినట్టు ఏమన్నా అంటే అనిపించిందా సార్?
ఏం లేదు, లేదు,
ఏ రోజైనా కోపం రావడం ఇలాంటి సన్నివేశాలు?
కోపం రాలే, కోపం వస్తారు కాలే. నువ్వు షిరిడికో ఎక్కడో ఆయన తలుచుకుని రోజు అంటే ఉండదు. నేను ఎక్కడైనా ఏదైనా మీతో మాట్లాడనుకో, మీ ఇంట్లో శుభకార్యం ఉంది, సాయిరామ అని రాసిన తర్వాతనే మొదలు పెడతాను. నా దగ్గర ఉండే
షిరిడికి ఇక్కడికి ఉన్న డిఫరెన్స్ ఏమన్నా ఉందా సార్? దానికి దీనికి ఏ విధంగా అనిపిస్తుంటుంది సార్ మన కంపేర్ చేస్తే?
పూర్తిగా షిరిడి తర్వాత ఈ saibaba గుడి.
28 రాష్ట్రాలు, ఇప్పుడు 29 రాష్ట్రాలు ఉన్నాయి. 28 రాష్ట్రాలలో అందరికీ తెలుసు. షిరిడి తర్వాత రెండో షిరిడి ఇదని అనుకున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా బాబా గారు అన్నదానాలు చాలా దిల్సుఖ్ నగర్లో విపరీతంగా ఉన్నారు. మా ఇక్కడ గుడిలో పబ్లిక్ తక్కువ ఉంది, ఇక్కడ మెయింటెనెన్స్ వేరు, అక్కడ మెయింటెనెన్స్ వేరు. ఇక్కడ వైభోగంగా ఉంటుంది. వినాయక చవితి, దసరా, ప్రతి పండగ.
మేము వస్తున్నాం కదా సార్, ప్రతి ఒక 3 వారాలకు ఒకసారైనా వస్తుంటాం సార్. చాలా బాగా చేస్తుంటారు ఇక్కడ పూజా కార్యక్రమాలు, హారతి అన్నీ బాగా చేస్తారు.
పూజలు చాలా. మీరు ఊరిగా టికెట్ రాసిపోతే వాళ్ళే ప్రతి గోత్రం నామాలు చేసి చదువుతారు. అక్కడ ప్రాపర్టీ ఉండదు, ఎక్కడ లేదు ఇలాగా మెయింటెనెన్స్.
మీ లైఫ్లో బాబా గురించి ఇంకేమన్నా ఉంటే, ఇంకా అనుభూతులు అయినా ఇంకేమైనా ఉంటే చెప్పండి సార్.
ఏం లేవు, ఆయన లేని మనం లేము. ఆయన వలన మనం బాగున్నాం సార్, మా పిల్లలు మేము అందరం.
బాబా మహిమానిత్యం బాగా, అందుకని చాలా బాగా అనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది మేడం మీకు ఇక్కడ?
ఏదో ఒక మంచి పాజిటివ్ వచ్చేస్తుంది, మనకున్నవన్నీ మర్చిపోతాం కొంచెంసేపైనా కానీ. బాబాను చూడగానే ఎంతో సంతోషం అనిపిస్తుంది. చాలా మహిమాన్వితమైన గుడి అన్నమాట. ఇక్కడికి వస్తే ఏదో ఒక ఫీలింగ్, ఒక పాజిటివ్ అనేది వస్తుంది అన్నమాట.
ఏమైనా మిరాకిల్స్ మీ లైఫ్లో జరిగినాయి బాబా వల్ల?
మిరాకిల్స్, మా పాప మంచి మ్యారేజ్ అయింది, మంచి హస్బెండ్ వచ్చాడు, మా బాబుకి మంచి మ్యారేజ్ అయిపోయిందండి. మేము ఇల్లు కొనుక్కోబోతున్నాము బాబా అనుగ్రహంతో. మిరాకిల్ జరుగుతాయండి, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. బాబా గుడికి వస్తేనే మనకి
రీసెంట్గా ఏమైనా జరిగినాయి?
డీసెంట్గా ఇల్లు కొనుక్కోబోతున్నామండి. మా పిల్లలు ఇద్దరు మంచి భవిష్యత్తులో ఉన్నారు, మేమంతా మంచిగా ఉన్నామండి. మాకంటూ ఏమంటూ బాధలు అంటూ ఏమీ లేవు, బాబా అనుగ్రహం అంతా.